Hi friends, Equity Shares Telugu స్వాగతం. ఈరోజు అంటే చాలామందికి ఈ ఐదు వందల రూపాయల నోట్లు అనేవి దొంగ నోట్లు అనేవి రావటం, నకిలీ నోట్లు అనేవి రావటం అనేది జరుగుతుందండి. ఎందుకంటే నాకు కూడా బ్యాంకులో, ఆంధ్ర బ్యాంకులో ఐదు వందల రూ రూపాయల నోటు చింపేశారన్నమాట. ఎందుకనేసి అంటే అది ఫేక్ నోటు అని చెప్పేసి చెప్పారు. అప్పుడు చూసుకోవటం ఏం తెలియదు అసలు. అందుకని అటువంటివి ఏవి రాకుండా ఉండాలి అంటే అది కూడా చూపిస్తాను. ఐదు వందల రూపాయల నోటుని ఎందుకు చింపేశారు ఏంటి అనేది అది కూడా చూపిస్తాను మీకు. అందుకని ఈ ఐదు వందల రూపాయలు దొంగ నోటు, నకిలీ నోట్లని ఏ విధంగా మనం గుర్తించాలి అనేది చాలామంది తెలుసుకోవాలి. తెలుసుకున్నా తెలుసుకోకపోయినా ఇది కంపల్సరీ మాట. దీని తాలూకా సామాన్య లక్షణాలు ఏంటంటే కొలతలు అనేవి ఇచ్చారండి. సిక్స్టీ సిక్స్ ఎంఎం అంటే వెడల్పు అనేది, పొడుగు అనేది వన్ ఫిఫ్టీ ఎంఎం. రెండు వైపులా ఎలా చూసుకున్నా మీరు పొడుగు వెడల్పుని సిక్స్టీ సిక్స్ ఒకటి ఉండాలి, వన్ ఫిఫ్టీ ఒకటి ఉండాలండి. అంటే అరవై ఆరు నూట యాభై. రంగు బూడిద రంగులో ఉండాలండి, అంటే స్టోన్ గ్రే అంటారంట దాన్ని. తర్వాత ఏంటంటే బ్యాక్ సైడ్ మనం తిప్పేటప్పుడు భారతీయ సాంస్కృతిక స్థలం ఎర్రకోట, రెడ్ ఫోర్ట్ అంటారు కదా, అది మాట. అదేవిధంగా దృష్టి క్షీణించిన వారికి, అంటే కొంచెం కళ్ళు సమంగా కనపడక ఉండేవాళ్ళు, అటువంటి వాళ్ళ కోసం మాట. కుడివైపున ఉబ్బెత్తు ముద్రణతో ఐదు వందల రూపాయల గల సర్కిల్ చూడండి. ఐదు వందల రూపాయలు నెంబర్ ఉండి మూడో నెంబర్ దగ్గర ఒక సర్కిల్లా ఉంది కదా, అది ఉబ్బెత్తుగా ఉంటుందట ఆ సర్కిల్ అనేది. అదేవిధంగా ఎడం వైపున కుడివైపున ఉబ్బెత్తు ముద్రణతో ఉన్న ఐదు బ్లీడ్ లైన్స్ చూడండి, బ్లాక్ గీతలు అంటే జీరో ఏఏ పక్కనే ఐదు గీతలు. అదేవిధంగా ఈ చివరిని ఈ పది దగ్గర పది సంఖ్య దగ్గర మీదని వైట్ దీంట్లోనే ఐదు గీతలు ఉంటాయి చూడండి. ఎడం వైపు ఐదు గీతలు, కుడివైపు ఐదు గీతలు. ఇవి అంటే సాధారణంగా ఉండే లక్షణాలు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఈ నెంబర్లకు సంబంధించి ఉన్నవి మనం తెలుసుకుందామండి. చూడండి, ఈ ఫిగర్లో మనకి పది నెంబర్లు అనేవి కనపడుతున్నాయండి. నెంబర్ వన్, మూల్యవర్గపు అంకెలో పారదర్శక పట్టిక. చూడండి, ఒకటి బ్యాక్ని మీకు పారదర్శక పట్టిక అనేది చిన్నది ఒకటి ఉంటుందన్నమాట. రెండవది, మూల్యవర్గపు అంకె యొక్క అంతర్గర్భితమైన ఛాయాముద్రణ, అంతర్గర్భితమైన ఛాయాముద్రణ. నెంబర్ టూలో చూడండి, ఏదో బార్కోడ్ టైపు, అందులో అంతర్గతంగా ఏదో అంతర్గర్భితమైన అనేసి ఇచ్చారన్నమాట ఇక్కడ ఛాయాముద్రణ నెంబర్ టూ. నెంబర్ త్రీ, దేవనగరి లిపిలో మూల్యవర్గపు అంకె. చూడండి, ఐదు వందలు అనేది మనకి మామూలుగా రాసుకున్నట్టుగా కాదండి, దేవనగరి లిపి ఆ ఐదు అనేది వేరేలా ఉంటుంది, రెండు సున్నాలు పక్కన ఉంటాయి, అదొకటి. మూడు. నాలుగు, మహాత్మా గాంధీ చిత్రం అభిముఖత మరియు సాపేక్ష స్థానం మార్పు. చూడండి, నాలుగు గాంధీ గారిది ముద్రణ. ఐదు, నోట్ని ఏటవాలుగా పట్టుకుంటే, ఇది మెయిన్ అండి, దారపు పోగు ఆకుపచ్చ నుండి నీలం రంగుకు మారుతుందండి. మనం స్ట్రైట్గా కాకుండా దాన్ని కొంచెం అటు ఇటు తిప్పితే ఆకుపచ్చదల్లా నీలంగా మారుతుందండి. ఇది మెయిన్ మాట చూసుకోవాల్సింది. తర్వాత ఆరు, గ్యారంటీ నిబంధన వాగ్దాన నిబంధనతో గవర్నర్ సంతకం ఇంకా ఆర్బీఐ చిహ్నం కుడివైపుకి మార్చబడ్డాయి. చూడండి, ఆర్బీఐ గవర్నర్ సంతకం ఉంటుంది, అదేవిధంగా చిహ్నం కూడా కుడివైపుకు మార్చబడి ఉంటుందని చెప్పేసి పెట్టారన్నమాట. ఆరు, నెంబర్ సిక్స్. తర్వాత సెవెన్, చిత్రం మరియు ఎలక్ట్రోటైప్ వాటర్ మార్క్. చూడండి, బ్లాక్గా ఒక వాటర్ మార్క్ లాగా ఒకటి ఉంది, అది మెయిన్, అదొకటి పట్టించుకోవచ్చండి. నెంబర్ సెవెన్ చాలా ఇంపార్టెంట్, అది కూడా వాటర్ మార్క్ అనేది. తర్వాత ఎనిమిది, పైన ఎడం వైపున మరియు కింద కుడివైపున చిన్న ఆకారం గల అంకెల నుంచి పెద్ద ఆకారానికి పెరిగే అంకెల వరుస. చూడండి, ఎనిమిది దగ్గర మీకు జీరో ఏ అనేసి సున్నాలు చిన్న చిన్న ఉండి అలాగ పెరిగాయి, పెద్దది పెద్దదిగా అలా మారేమాట. అది చిన్నదాని నుంచి అలా పెద్దదానిగా మారడం నెంబర్ ఎయిట్. నెంబర్ నైన్, కింద కుడివైపున రూపాయి చిహ్నంతో సహా రంగు మారే సిరాతో, అంటే ఆకుపచ్చ నుంచి నీలం మూల్యవర్గపు అంకె. చూడండి, ఆ తొమ్మిదోది ఐదు వందలు అనే ఫిగర్ ఉంది కదా, అది కూడా గ్రీ గ్రీన్ నుండి బ్లూకి మారుతుంది, ఆకుపచ్చ నుంచి నీలంలోకి మారుతుందండి కొంచెం ఏటవాలుగా పెట్టుకుంటే. నెక్స్ట్ పది, కుడివైపున అశోక స్తంభం చిహ్నం. చూడండి, పది మెయిన్ అశోక స్తంభం చిహ్నం పెట్టారండి. అదేవిధంగా మరలా బొమ్మ కిందనే మళ్ళీ మీకు ఇచ్చాను, దృష్టి క్షీణించిన వారికి మహాత్మా గాంధీ చిత్రం, అశోక స్తంభం చిహ్నం, బ్లీడ్ లైన్స్ మరియు గుర్తింపు ఆనవాళ్ళు ఇంట్రాగ్లియో లేదా ఉబ్బెత్తున ముద్రించి ఉంటాయి. ఏ చూసినా చూడకపోయినా గాంధీ బొమ్మ ఒకటి, అశోక స్తంభం చిహ్నం ఒకటి, ఈ ఎడంవైపు కుడివైపు ఐదేసి గీతలు ఉన్నాయి కదా, ఆ ఐదు గీతలండి మెయిన్ అవిగా చూసుకోవాలని చెప్పేసి ఇందులో ఉన్న ఇది మాట సారాంశం. ఐదు వందల నోట్ల సామాన్య లక్షణాలు అని చెప్పేసి ఉన్నాయి. ఇప్పుడు మనం బ్యాక్ వైపు కూడా చూడాలి కదా, ఇప్పుడు బ్యాక్ వైపు కూడా చూద్దామండి. చూడండి, ఈ వెనుక భాగంలో వెనుక వైపు number eleven, twelve, thirteen, fourteen నాలుగు మాత్రం ఇచ్చారండి పట్టించుకోవటానికి. ఈ లెవెన్ నోట్ని ముద్రించిన సంవత్సరం, ఆ ఏ సంవత్సరంలో ముద్రించారు అనేది ఒక నెంబర్ ఉంటుందండి, అది లెవెన్ కింద పెట్టారండి. నెంబర్ ట్వెల్వ్ స్లోగన్తో సహా స్వచ్ఛ భారత్ లోగో, ఒక స్లోగన్ ఉంది చూడండి, కళ్ళద్దాలు ఉన్నాయి, గాంధీ గారి కళ్ళద్దాలు ఉన్నాయి, అది ట్వెల్వ్. స్వచ్ఛ అని ఒక దాంట్లో సర్కిల్లోని, భారత్ అని ఒక సర్కిల్లోని, ఒక సర్కిల్లో స్వచ్ఛ, రెండో సర్కిల్లోని భారత్, అదే దాని కిందని ఒక స్లోగన్ కూడా ఇచ్చారండి. తర్వాత థర్టీన్ మధ్య భాగం వైపుకి భాషల పట్టిక, అదొకటి ఎప్పుడు గమనించండి. పదో నెంబర్ పదమూడో నెంబర్లోని మన భాషలు ఎన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి, నేషనల్ లాంగ్వేజెస్ మొత్తం పదిహేను ఉన్నాయి అక్కడ. అందులో చూడండి, అది క్లియర్గా లెక్క పెట్టుకోండి, పదిహేను అనేది ఫిఫ్టీన్, ఆ సంఖ్య అనేది కంపల్సరీ కరెక్ట్గా ఉండాలండి అది. తర్వాత పద్నాలుగు కుడివైపున దేవనగరి లిపిలో మూల్యవర్గపు అంకె చూడండి, అవతల వైపు కూడా ఆ సంఖ్య ఐదు సున్నా సున్నా కాకుండా దేవనగరి లిపిలోని ఒక నెంబర్ ఉంది, దాని పక్కనే రెండు సున్నాలు ఉన్నాయి, వెనక వెనక భాగంలో ఉన్నది, ముందు భాగంలో కూడా ఉందండి. ఇవి ఈ పద్నాలుగు కనుక మీరు గమనించినట్లయితే మనకి దొంగ నోటు నకిలీ నోటు అనేది రాకుండా ఉంటుంది. అంటే మనం సేవ్ అవ్వచ్చు అన్నమాట, చిన్న సేఫ్లో ఉండవచ్చు. నేను కూడా ఇక్కడ ఆంధ్ర బ్యాంక్లో ఇగో మీకు అది పెడుతున్నాను, అది చూడండి, అది ఒక డేట్తో సహా చూడండి. ఆ నోటు కూడా మీకు చూపిస్తున్నాను. అది ఆంధ్ర బ్యాంక్లో టూ ఇయర్స్ బ్యాక్ మా మిస్సెస్ అకౌంట్లో డిపాజిట్ చేయడానికి వెళ్ళానమాట, ఆరు వేల రూపాయలు. ఎప్పుడు అది July fifteenth two thousand twenty two. అయితే ఆయన మిషన్లో పెట్టారు, చూశారు, అది ఏదో ఫేక్ నోట్ అని చెప్పేసి అనుకొని ఇంకా దాన్ని చింపేయటం అన్నీ చేశారనమాట. అయితే సరే కంప్లైంట్ పెడదాం, పోలీస్ కంప్లైంట్ పెడదాం, లేకపోతే మీ మేనేజర్ దగ్గరికి వెళ్ళి అడుగుదాం అంటే అసలు ఆయన అదేం కాకుండా అచ్చచ్చే ఇది దొంగ నోట్ అండి, మీకు ఇవ్వకూడదండి, దీన్ని ఎలాగైనా చింపేయాలి, ఫేక్ నోట్ అని చెప్పేసి ఇష్టాసారంగా రాసి చింపేశాడు అది. సర్లే ఐదు వందల రూపాయల కోసం ఎందుకులే గొడవ అని చెప్పేసి నేను వేరే నోట్ ఇచ్చేసి మళ్ళీ ఆ చిరిగిపోయిన నోట్ను పట్టుకొని వచ్చి ఇంతవరకు ఇప్పటికీ నా పర్సులో ఉంది అది.
మిగతా బ్యాంకుల్లో అది చూపించాను, చూపిస్తే ఎవరు చెప్పారు అది ఫేక్ నోట్ కాదు అని చెప్పేసి మిగతా వాళ్ళు చెప్పారన్నమాట. కానీ ఈ బ్యాంకులో ఆయన ఏంటంటే అతనే మోనార్క్, చింపేశాడు అంతే. పోలీస్ కంప్లైంట్ పెట్టుకోవాలి, లేకపోతే మేనేజర్తో మాట్లాడాలి, ఏదో ఒకటి చేయాలి. అటువంటి ఇంగిత జ్ఞానం లేదు అతనికి. చింపేశాడు అంతే ఆ నోట్ని. మరి ఐదు వందల రూపాయలు నాకు ఎలా వస్తుంది? అదేం ఆలోచించలేదు. అన్నీ అడిగాను, అడిగినా సరే అది ఫేక్ నోటు, ఫేక్ నోటు, అతనికి ఏటో మరి ఆ ఫేక్ నోట్ అని చెప్పేసి చింపేసి రాసేసాడు అంతే. సరే, నేను కూడా పెద్దగా పట్టించుకోలేదు అన్నమాట. కాబట్టి ఇటువంటివన్నీ జరుగుతాయి. కాబట్టి ఇటువంటివి తెలుసుకుంటే, ఈ పద్నాలుగు లక్షణాలు ఉండేటట్టుగా చూసుకుంటే ప్రతి ఒక్కరూ కూడా, అంటే నకిలీ నోట్ల నుంచి బారి నుండి, ఆ నకిలీ నోట్ల బారి నుండి మనం బయటపడతాం అన్నమాట. ఎవరి దగ్గరైనా ఇవి చెప్పుకోవచ్చు, ఈ విధంగా ఇచ్చారు ఆర్బీఐ డైరెక్ట్గా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మాట ఇవన్నీ కూడా. కాబట్టి ఇవి చూపించి ఎవరికైనా సరే మనం గట్టిగా అడగవచ్చు అన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్, మీరెవరు కూడా ఇటు ఇలా మోసపోకుండా చూసుకోండి జాగ్రత్తగా. Thank you. జై హింద్.